సీను సీను మారేనా టవలే. మొత్తం అందరూ.
తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనే దాంట్లో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉండి అసెంబ్లీలో బిల్లు పెట్టి మరి గవర్నర్కు పంపగా గవర్నర్ దగ్గర అది చట్టబద్ధత లేకుండా ఆపేసి కోర్టులలో కేసులేసి బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా అడ్డుకొని ఇవాళ మళ్ళీ బీసీలకు మద్దతు తెలుపుతామని బీసీ వైపు వస్తుందని కొంతమంది మేము బీసీల పక్షంలో ఉన్నామని చెప్పి ఈ ధర్నాలో పాల్గొంటూ ఉన్నారు. మరి నేను ఈరోజు అన్ని పార్టీల వారిని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, కాంగ్రెస్ ఏదైతే నిబద్ధతతో ఉన్నదో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి ఇచ్చిందో ఆ బిల్లుని మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి మరి ఢిల్లీలో మరి మోడీ గారి ప్రభుత్వాన్ని మరి మెడలు వంచి ఆ బిల్లుని పాస్ చేయించవలసినటువంటి బాధ్యత మరి అన్ని పార్టీల పైన ఉన్నది. మరి ఈనాడు మరి తెలంగాణలో బంద్లో సహకరించడం కాదు, ఢిల్లీలో పోయి మీ మీ పార్టీలతోని మరి 42% బీసీలకు ఈ బిల్లుని అమలయ్యేటట్టుగా చూడవాలని చెప్పి నేను అన్ని పార్టీల వారిని కోరుతా ఉన్నా. ఈనాడు వెనుకబడిన వర్గాలు బీసీలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, రాజకీయంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైనా వాళ్ళకు తగ్గట్టుగా బీసీలకు తమ వాటా ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎంతో కృతనిశ్చయంతో ఎంతో కట్టుదిట్టంగా సర్వే చేసి ఏమేమి కావాలనో గవర్నమెంట్ పరంగా ఉన్న అన్నీ మరి పూర్తి చేసి జనాభా లెక్కలు తీసి మరి ఈనాడు గవర్నర్కు బిల్లు పంపడం జరిగింది. అసెంబ్లీలో చట్టబద్ధత చేసి పంపినారు. అయినా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ని అడ్డుపెట్టి మరి కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లుని అడ్డుకోవడం జరిగింది. కొంతమంది కోర్టులో వేసి ఈ బిల్లు పాస్ కాకుండా ఆపుతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈనాడు బీసీల కొరకు నటించే పార్టీలు వేరు, ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీలకు ఎప్పుడు న్యాయం చేసినా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తూ ఉన్నది. ఏదైనా కానీ ప్రజలు ఈనాడు ఆలోచించాలి. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో ఎదగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏదైతే బీసీలు సహకరించినారో ఆ బీసీలకు 42% రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈనాడు బంద్ పెట్టడం జరిగింది. ఈనాడు ప్రజలందరూ కూడా వ్యాపార, విద్య, ఉద్యోగ అందరూ కూడా ప్రజలు పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ.
లేదు. అయ్యి మళ్ళీ ఏమవుతుంది? సపరేట్ వీడియో పెట్టు.
నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని ఇనమనూరు మండల కేంద్రంలో ఈరోజు బీసీలకు మద్దతుగా ఎంఆర్పిఎస్ మరి మద్దతు ఇస్తా ఉన్నది. ఈ మద్దతు సహకరించేటటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార సంస్థలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చాయి. కాబట్టి మరి వారందరూ కూడా ఎంఆర్పిఎస్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు 42% బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలు ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈరోజు మరి బీసీలు మరి రాష్ట్రంలో పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమాలు మరి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఉన్నదో మరి రిజర్వేషన్లు సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. దాదాపుగా మరి 100 సంవత్సరాల నుంచి కూడా బీసీలు వెనకబడిపోయిండ్రు మరి ఈ రాష్ట్రంలో. మరి కాబట్టి ఇకనైనా మరి అందరూ కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఏదైతే ఉన్నారో మరి వీళ్ళ మీద ఒకసారి ఆలోచన చేసి మరి బీసీలకు రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రిజర్వేషన్ కల్పిస్తేనే వాళ్ళకు విద్యా, ఉద్యోగ రంగాల్లో మరి రిజర్వేషన్లు వస్తాయి, మరి రాజకీయ రంగాల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. మరి ఈ రాష్ట్రంలో కూడా బీసీలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ముఖ్యమంత్రి కూడా కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి అందరినీ కూడా మరి ఇంకొకసారి అన్ని ప్రజా సంఘాలు కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా మద్దతు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి వారందరి మద్దతు కోరుకొని భవిష్యత్తులో కూడా ఎలాంటి కార్యాచరణ ఇచ్చినా కృష్ణమాదిగ గారు మరి బీసీలకు మద్దతుగా మరి ఎంఆర్పిఎస్ కూడా ఉంటుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.